Welcome to the 4 Sides TV అండి.
yeah యా
ప్రస్తుతం ఏదైతే ఉన్నదో తెలంగాణకు సంబంధించిన congress సర్కార్ అడుగడుగున ఆటంకాలు ఎదుర్కొంటుంది. అంటే ఎప్పుడైతే మొదలు పెట్టారో, ఏ కార్యక్రమం మొదలు పెట్టినారో, అది మూసీ రివర్ ప్రాజెక్ట్ కానివ్వండి, లేకపోతే లగచర్ల విషయంలో కానివ్వండి, లేకపోతే ఈరోజు ఎస్ఎల్బీసీకి సంబంధించిన ఈ విషయాలలో అనేక ఆటంకాలు ఎదుర్కొంటాయి. ఈ సమయంలో బీఆర్ఎస్ పార్టీ దానికి సరైన సమయంలో సహకారం అందించే బదులు దానికి సంబంధించిన సెటైర్లు వేస్తూ వారి మీద అంటే విమర్శలు చేస్తూ పోతున్నది. ఒక ఎస్ఎల్బీసీకి సంబంధించిన 8 మంది అక్కడ చనిపోయారు కాబట్టి ఈ విషయంపై మీరేమంటారు? ఈ స్లాష్ స్పందిస్తారండి.
ఒక తెలంగాణ విశ్లేషకుడిగా మాట్లాడతా, బీఆర్ఎస్ పార్టీని సహకారం గురించి ఎప్పుడన్నా అడిగారా అండి రేవంత్ రెడ్డి గారు?
ఓకే,
పొద్దున్న లేస్తే బూతులు తిట్లు తప్ప ఒక్కనాడన్నా ప్రతిపక్ష నాయకుడిని విడిగా కలిసి, ఒకవేళ ఆయన అసెంబ్లీకి రాకపోయినా ఏదన్నా అఖిల పక్షంలో కానీ ఫలానా అడ్వైజ్ చేయండి అని చెప్పి అఖిల పక్షానికి హాజరైన టిఆర్ఎస్ నాయకులను కానీ ఎప్పుడైనా పత్రికా ముఖంగా కానీ ఏనాడు కూడా అడ్వైజ్ అడిగినట్టు నాకు కనబడదు. ఎందుకంటే పొద్దున్న లేస్తే విమర్శలే కదా. రెండవది ఏంటంటే ఏ నాయకునికైనా కొత్తగా అధికారంలోకి వచ్చినప్పుడు బాల్యారిష్టాలు ఉంటాయి. రేవంత్ రెడ్డి విషయంలో కూడా మనం కొద్దిగా పాజిటివ్గా ఆలోచించినట్టయితే అతను మొదటిసారిగా ముఖ్యమంత్రి అయ్యాడు, ఎప్పుడు కూడా ఆయన మంత్రిగా కూడా లేడు. రెండవది ఆయన లోపల ఉత్సాహం ఉన్నది, చేయాలన్న తపన ఉంది. కానీ ఆయన ముందటి కాళ్ళకు బంధం ఆయనే వేసుకున్నారు. ఎందుకంటే మేనిఫెస్టో రాసినప్పుడు ఇన్ని రకాల హామీలు వాగ్దానాలు ఇవన్నీ చేయాల్సింది లేకుండే. ఇప్పుడు ఏమైందంటే అవి అమలు చేయలేని పరిస్థితుల్లో వచ్చే కొద్ది బడ్జెట్ కూడా ఆ మిగిలిన డబ్బంతా కూడా ఈ పథకాలకు పెట్టాల్సిన పరిస్థితి వచ్చింది. ఇప్పుడు ఈ 2 లక్షల కోట్ల రుణమాఫీ, ఆ 2 లక్షల రుణమాఫీ దానిలో 21,000 కోట్లు దానికే పోయినాయి. రైతు బంధు ఇంకా కొంతమందికే పడ్డది, ఇంకా కొంతమంది పడాల్సి ఉన్నది. ఒక రైతు బంధు డ్యూ ఉంది, రైతు భరోసా అంటారు వాళ్ళు. అంటే ఇవన్నీ కూడా ఏంటంటే అలవిగాని హామీలు ఇవ్వడం అనేది congress పార్టీ చేసిన పెద్ద పొరపాటు. ఇప్పుడైనా కూడా కొన్ని హామీలు మేము నెరవేర్చలేము, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగాలేదు అని చెప్పి ప్రజలకు చెప్పుకుంటే నష్టమేం లేదు. ఎందుకంటే ప్రజలేమి గల్లబట్టి వసూలు చేయరు కదా హామీలను, వాళ్ళు కన్విన్స్ అవుతారు. ఇవన్నీ అట్లా ఉండంగా కొన్ని పరిస్థితుల పట్ల ఆయనకు అవగాహన లోపం అనేది కొట్టొచ్చినట్టు కనబడతా ఉంది. కొద్దిగా అపరిపక్వత ఉన్నదా, తప్పు పట్టాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి కాగానే అన్ని రంగాలలో నిష్ణాతులు అవుతాడని చెప్పి ఎవరు అనుకోవాల్సిన అవసరం లేదు. కేసీఆర్ గారిదేమో డిఫరెంట్, ఎందుకంటే ఆయన 14 ఏళ్ళు ఉద్యమంలో ఉన్నప్పుడు ఉద్యమానికి సన్నాహాలు చేస్తున్న 9 నెలల కాలంలో కూడా చాలా విషయాలను ఆయన తెలుసుకున్నాడు, అర్థం చేసుకున్నాడు. రేవంత్ రెడ్డి గారికి ఏమో అవకాశం లేకుండే, ఎందుకంటే ఆయన రాజకీయాలలో యాక్టివ్గా ఉంటూ ఉద్యమంలో ఆ రోజు లేకపోవడం వల్ల తెలంగాణలో ఒక్కొక్క రంగం గురించి ఆయనకు అవగాహన ఏర్పడలేదు. ఇప్పటికైనా నష్టమేం లేదు, ఇంకో 3 ఏళ్ళ కాలం 3 ఏళ్లకు పైనే ఉంది. ఒకవేళ జమిలీ ఎన్నికలు వచ్చినా కూడా 2.5 ఏళ్లకు పైనే ఇంకా సమయం ఉంది. ఆయన అడ్వైజర్స్ ఉన్నారు, మంచి అడ్వైజర్స్ పెట్టుకోవాలి. కేవలం పొలిటికల్ రిహాబిలిటేషన్ కోసం అడ్వైజర్స్ పెట్టుకోవడం అనేది కరెక్ట్ కాదు.
Yeah
నిపుణులను అడ్వైజర్స్ గా పెట్టుకొని, కన్సల్టెంట్స్ గా పెట్టుకొని ఒక్కొక్క రంగం మీద పట్టు సాధించాలి. శ్రీశైలం విషయానికి వచ్చినప్పుడు ఏంటంటే ఇది ఒక ప్రమాదమే, మేడిగడ్డది కూడా ప్రమాదమే, ఇది కూడా ప్రమాదమే. ఇవి కావాలని ఎవరు చేయరు. అక్కడ కూడా నాకు తెలిసినంత వరకు ఏ రకమైన డిజైన్ లోపం కానీ ఇంకోటి కానీ లేదు. ఇక్కడ కూడా డిజైన్ లోపం లేదు. కేవలం ఏంటంటే ప్రమాదాలు ముంచుకొచ్చినప్పుడు కొన్నిసార్లు ఇట్లాంటివి జరుగుతూ ఉంటాయి. రాజకీయాలు ఏమైనా అంటే ప్రతిదాన్ని భూతద్దంలో పెట్టి చూసి రాళ్ళేయడము, ఒకరినొకరు బ్లేమ్ చేసుకోవడం అనేది అలవాటుగా మారింది. అది కొంచెం తగ్గించుకుంటే మంచిది. ఎందుకంటే ప్రజలు ఎట్లాగూ అబద్ధాలను నమ్ముతున్నారు కదా అని రెండు వైపులా కూడా ప్రచారాలు చేయడం అనేది కరెక్ట్ కాదు. వాళ్ళు ఉన్న పరిస్థితిని అర్థం చేయించాలి ప్రజలకి, ఏం జరిగింది అనేది సైంటిఫిక్ గా పొలిటీషియన్ చెప్పే బదులు ఒక జియోఫిజిసిస్ట్ కానీ ఎన్జిఆర్ఐ సైంటిస్ట్ కానీ ఇట్లాంటి వాళ్ళు చెప్పాలి.
right. Yes
తర్వాత ఇప్పటి వరకు Robinson company tunnel bore machine తయారు చేసింది వాళ్ళే, నడిపిస్తున్నది వాళ్ళే. ఒకనాడు కూడా ఆ ప్రతినిధి వచ్చి మీడియా ముందుకు వచ్చి ఎందుకు జరిగింది అనేది చెప్పలేదు.
yes
వాళ్ళు ఏమన్నా లోపం చేశారా చెప్పలేదు. ఎంక్వైరీ చేసినప్పుడు ఏమైనా ల్యాప్సెస్ ఉన్నాయా అనేది తెలుస్తుంది. కానీ ఎంక్వైరీ చేయకుండానే ఎవరికి వాళ్ళు ఇష్టం వచ్చినట్టుగా ఆరోపణలు, ప్రత్యారోపణలు, ఇదంతా సరిగా లేదు. రేవంత్ రెడ్డి రాబోయే రోజుల్లో ఒక సుపరిపాలన అందించే విధంగా ఉండాలని కోరుకుందాం. ఆయనకు కావాల్సిన గైడెన్స్, తర్వాత థింక్ ట్యాంక్, అడ్వైజర్స్ ఉండాలి. ఇప్పటివరకు అయితే అటువంటి పరిస్థితి కనబడతలేదు. ఇప్పుడు ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచాలన్నా కూడా ఒక మంచి అడ్వైజర్ను తను పెట్టుకోవాలి ఆర్థిక పరంగా.
yes
ఇంతకుముందు రెడ్డి గారు ఉండేది మన కేసీఆర్ గారు గవర్నమెంట్ లో, చాలా అద్భుతంగా ఆయనే సలహాలు ఇచ్చేవాడు. ఈ 10 ఏళ్ళు నాలుగింతలు మన ఆదాయం పెరిగింది అని అంటే ఆ రెడ్డి గారు ఇచ్చిన సలహాలే.
right
అట్లాంటి వాళ్ళను పెట్టుకున్నట్టయితే ఈ బాల్యారిష్టాల నుంచి బయటపడతారు రేవంత్ రెడ్డి గారు.
రైట్. ఇప్పుడు ప్రశ్న అయితే